ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం. మీ అందరికీ వందనాలు తెలియజేస్తుంటున్నాం. ఈ సందర్భంలో మరి మనము ఆరాధనలో ప్రవేశిస్తూ ఉంటుండగా మరి ఆరాధనకు సంబంధించినటువంటి కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. ఇక్కడ ఈ యొక్క దావీదు కీర్తనలో మనం గమనించినట్టు కనుకైతే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇది ప్రధాన గాయకునికి పిల్లన గ్రోవితో పాడదగినది దావీదు కీర్తన అని రాయబడి ఉంటున్నది. అనగా ఈ దావీదు రాసినటువంటి ఈ కీర్తనను పిల్లన గ్రోవితో ఆలపించవచ్చు అనే విషయాన్ని రాశాడు అక్కడ. కాకపోతే ఏంటంటే, యెహోవా నా మాటను చెవినియట్టుము, నా ధ్యానం మీద లక్ష్యముంచుము. ఈ దావీదు కీర్తనలలో ఎక్కడ చూసినా కానీ కూడా ప్రార్థన కనిపిస్తూ ఉంటది. దేవుడితో మాట్లాడుతూ ఉంటాడు ఆయన. కీర్తనలు అన్నింటిలో కూడా దేవునితో మాట్లాడుతూ ఉంటాడు ఆయన. అది ఏం మాట్లాడుతున్నాడు అంటే ఇక్కడ ఈ వచన భాగంలో నా మాటను చెవినీయబెట్టము అంటే నేను నీ దగ్గర ప్రార్థిస్తున్నా, అంటే నీతో నేను మాట్లాడుతున్నా కనుక నా మాట చెవిని పెట్టుము అంటున్నాడు. నా ధ్యానము మీద లక్ష్యం ఉంచుము. నేను మాట్లాడేది ఏదైతున్నదో దానిని లక్ష్యం ఉంచి వినమంటున్నాడు. అంటే ఇంట్రెస్ట్ తోటి, ఆసక్తితోటి నా మాట వినాలి ప్రభువా, నీవు నా మాట వినాలి అంటే నా ప్రార్థన వినాలి ప్రభువా అనే మాట ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. రాజా, నా దేవా, నా ఆర్తతని ఆలకించుము, నేను నిన్నే ప్రార్థించుచున్నాను. బతిమలాడుకుంటున్నాడు. రాజా, నా దేవా, నా రాజా అని బతిమలాడుతూ ఉంటున్నాడు. మన ప్రార్థనలల్లా ఎక్కడైనా బతిమలాడటం అనేది ఉంటున్నదా అనేది కూడా ఒకసారి మనం గమనించాలి. ప్రార్థనలో బ్రతిమలాడటం, ఈ బ్రతిమలాడటం అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఒకసారి మనం మాట్లాడితే వినకపోవచ్చు, మాటి మాటికి మనం మాట్లాడితే, మాటి మాటికి మనం బతిమలాడితే దేవుడు వినే అవకాశం ఉంటూ ఉన్నది. గోజాడటం అంటాం, గోజాడటము, ఆయన దగ్గరకు వచ్చి మనము బతిమలాడటము, ఇలాంటి మాటలు దేవునికి దగ్గరగా తీసుకెళ్తాయి మనల్ని. కనుక నేను నిన్నే ప్రార్థించుచున్నాను, ఉదయం నా కంఠస్వరి నీకు వినబడును, ఉదయం నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధం చేసి ఉందును. ఆయన ఉదయం కాగానే నేను ప్రార్థన చేస్తా, ప్రతి ఉదయం నీ దగ్గర ప్రార్థన చేస్తా. అలాగే ఉదయం కోసం నేను నా ప్రార్థన సిద్ధం చేసుకుంటా. పొద్దున నేను ఎట్లా ప్రార్థన చేయాలి, ఏం సంగతి అనేది నేను ముందే ప్రిపేర్ అవుతా. అంటే దేవుడు పెద్దవాడు, సృష్టికర్త. ఆయన దగ్గరకు వచ్చేటప్పుడు కొంచెం మన మాటలు కూడా ఆచితూచి ఉండాలి. అంటే మనం జాగ్రత్తగా ఉండాలి. మనం ప్రార్థన చేసే విధానంలో కూడా మాటలు, ఎలాంటి మాటలు ప్రార్థన చేయాలో, ఎలా వల్లించాలో అవి మనకు అవసరం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇది RCMలో అయితేనో మన CSIలో కూడా ఏంటంటే ప్రేయర్కి సంబంధించిన ఒక బుక్ ఉంటుంది. ఆ బుక్లో ఉన్న మాటలు మాత్రమే చెప్పాలి, మిగతా మాటలు చెప్పడానికి వీలు లేదు. వాళ్ళు బుక్ చదువుతారు, ఆ బుక్లో ఉన్న విధంగా మనం ప్రార్థన చేయాలి. కారణం ఎందుకంటే ప్రభు దగ్గరికి మనం వస్తున్నాం, గొప్పవాడి దగ్గరికి వస్తున్నాం, ఆయన సృష్టికర్త కనుక ఆయన దగ్గరకు వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి. అందుకని మన సొంత మాటల్లో మాట్లాడితే తేడాలు వస్తాయని చెప్పేసి ఈ RCM వాళ్ళు కూడా ఒక బుక్, ప్రేయర్ బుక్ ప్రిపేర్ చేసి ఉంటారు. ఆ బుక్లో ఉన్నది మాత్రమే చదవాలి. కానీ యేసుప్రభు ఏంటంటే ఒక నిబంధన, ఆ ఒక నిబద్ధత అనేది పెట్టలేదు, ఫిక్స్ పెట్టలేదు. ఆయన నువ్వు ఎట్లా మాట్లాడినా, ఏ పద్ధతిలో మాట్లాడినా ఆయన వింటాడు. కనుక ఇప్పుడు మనము బుక్ లేకుండా మనం ప్రార్థన చేస్తున్నాం. అంటే మన ప్రార్థన వినడానికి కాదు, వింటాడు. కాకపోతే మనం జాగ్రత్త పడాలి, మనం ఎట్లా ప్రార్థన చేస్తున్నాం అనేది జాగ్రత్త పడాలి. అది ఇక్కడ ఈయన అంటున్నాడు, నీ సన్నిధిని నేను పొద్దున ఎట్లా ప్రార్థన చేయాలనేది నేను ముందే సిద్ధం చేసుకుంటా, ప్రిపేర్ అవుతా. ఆ ప్రిపేర్ అయిన తర్వాతనే నేను ప్రార్థన చేస్తా అని దావీదు మాట్లాడుతున్నాడు. నీవు దుష్టత్వమును చూసి ఆనందించే దేవుడు కాదు, చెడుతనాన్ని లెక్క చేయవు, డాంబికులు నీ సన్నిధిలో నిలబడరు, పాపం చేయ వారందరూ నీకు ఇష్టం లేదు, అబద్ధంలాడు వారిని నువ్వు నశింపజేస్తావు, కపటము ఉన్నటువంటి వారు, నరహత్య జరిగించేవారు, వీరందరూ కూడా యెహోవాకు అసహ్యులు అంటున్నాడు. ప్రభువా, నేనైతే రాత్రిలోనే ప్రిపేర్ చేసుకుంటా నా ప్రార్థన, పొద్దున ఏం ప్రార్థన చేయాలనో. మరి మిగతా వాళ్ళు ఏ విధంగా ఉన్నారు? దుష్టత్వం ఉన్నది వాళ్ళ దగ్గర, చెడుతనం ఉన్నది, డాంబికులు ఉన్నారు, పాపం చేసేటోళ్ళు ఉన్నారు, అబద్ధం ఆడేటోళ్ళు ఉన్నారు, కపటం ఆడేటోళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ నీకు ఇష్టం లేదు. ఈ లిస్ట్ చెప్పినప్పుడు ఈ లిస్ట్లో మనం చూసుకోవాలి, అమ్మో ఇందులో ఈ లిస్ట్లో మనం ఎక్కడన్నా ఉన్నామా అని చూసుకోవాలి. దుష్టత్వం ఉందా మన దగ్గర, చెడుతనం ఉందా, డాంబికత్వం ఉందా, పాపం ఉందా, అబద్ధం ఉందా, కపటం ఉందా, ఇవన్నీ చూసుకోవాలా. ఇవన్నీ ఒకవేళ మన దగ్గర ఉన్నట్టు కనుకైతే మన ప్రార్థనకు ఆన్సర్ లేదు. అదే దావీదు అంటున్నాడు, ఇవన్నీ నా దగ్గర లేవు, నేను ముందు ముందే నేను ప్రిపేర్ చేసుకుంటా ప్రేయర్ అంతా కూడా చేసుకొని నీ పాదాల దగ్గరకు వచ్చి నేను ప్రార్థన చేస్తా అంటున్నాడు. ఆ తర్వాత ఏమంటాడు, నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరంలో ప్రవేశించేదను, నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కు చూసి నమస్కరించేదను. ఇదేమన్నాడు, నేను భయపడుతున్నాను, నీ దగ్గరికి రావాలంటే భయపడుతున్నా, నీ దగ్గర ప్రార్థన చేయాలంటే భయపడుతున్నా, నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరంలో ప్రవేశిస్తా. అంటే నీ దయను బట్టి, నీ యొక్క గ్రేస్, నీ కృపను బట్టి నేను నీ మందిరంలోనికి వస్తున్నా. నేను నీ మందిరంలోనికి రావాలంటే, నీ మాటలు వినాలంటే కూడా నాకు నీ కృప కావాలి, నీ కృప కావాలి, నీ ప్రేమ కావాలి. అట్లయితేనే నేను నీ మందిరంలోనికి వస్తా. చాలా మంది వస్తారు పోతారు, వాళ్ళు ఎందుకు వస్తారో ఎందుకు పోతారో అర్థం కాదు. కానీ దావీదు అంటాడు, నేను నీ మందిరంలోకి రావాలంటే నీ కృప నా మీద ఉంటేనే నేను వస్తా, నీ కృప నా మీద లేకపోతే నేను రాను.
దావీదు జ్ఞాపకం చేస్తున్నాడు. అంటే దేవుని కృప మన మీద ఉండాలి. మన మీద ఉంటే ఆయన మన దగ్గరకు వస్తాడు. మన ప్రార్థన, మనం ఆయన దగ్గరికి వెళ్తాం, ప్రార్థన చేస్తాం. నేనైతే కృపాతిశయమును బట్టి నీ మందిరంలో ప్రవేశించదాను. నీ కృపను బట్టియే నేను నీ మందిరంలోనికి ప్రవేశిస్తున్నా. ఒకవేళ నీ కృప లేకపోతే నేను ఈ రోజు చచ్చిపోవచ్చు, రేపు నీ మందిరంలోనికి రాకపోవచ్చు. కానీ నీ కృప ఉన్నది కాబట్టే నేను బతుకున్నా, నీ కృప ఉన్నది కాబట్టి నేను బ్రతికున్నా, నీ మందిరానికి నేను వస్తున్నా, నీ మందిరంలో ప్రవేశించదను. నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయం దిక్కు చూసి నమస్కరిస్తున్నా. నీ మీద నాకు ఎట్లున్నదంటే భయభక్తి ఉన్నది. నీ అందు నీ ఎడల గల భయభక్తులను బట్టి, అంటే నువ్వంటే నాకు భయం, నువ్వంటే నాకు ప్రేమ, నువ్వంటే నాకు ఒక ఏమంటారు ఆసరా. కనుక ఇదన్నీ నా మీద ఉన్నాయి కాబట్టి నేను బయటకు వెళ్ళేటప్పుడు కూడా నీ మందిరాన్ని బట్టి నేను నీ పరిశుద్ధాలయము తట్టు చూసి నీ దిక్కు చూసి నేను నమస్కరిస్తానంటాడు. ఈ నమస్కారం అనేది చాలా మందికి అర్థమవుతుందో కాదో కానీ మరి వేరే మన సహోదరులు కూడా ఏదైనా గుడి కనిపిస్తే గుడి ముందు నుంచి పోతా పోతా ఇట్లా ఇట్లా అనుకుంటారు, ఇట్లా ఇట్లా అనుకుంటారు. అదే ఇక్కడ దావీదు అంటున్నాడు, నీ మందిరం తట్టు చూసినప్పుడు నీకు నేను నమస్కరిస్తా, నమస్కరిస్తా నీ మందిరం తట్టు చూసినప్పుడు అంటున్నాడు. మరి అది కూడా కొద్దిగా మనం ఆలోచించాలి. నీ ఎడల భయభక్తులు కానీ నీ పరిశుద్ధాలయం ముందు దిక్కు చూసి నేను నమస్కరిస్తా. యెహోవా నా కొరకు పొంచి ఉన్న వారిని బట్టి నీ నీతి అనుసారముగా నన్ను నడిపింపుము. ఎవరైతే నాకు ఇబ్బంది పెట్టేటోళ్ళు ఉన్నారో, నన్ను మరి నింద పెట్టేటోళ్ళు ఉన్నారో, అలాంటి ఇబ్బంది నిందలు పెట్టేటోళ్ళు ఎవరైతున్నారో వారి నుంచి నన్ను కాపాడమంటున్నాడు. నన్ను నడిపించేటోడు నీవే. కొన్ని కొన్నిసార్లు ఉంటాడు మనల్ని ఎవడన్నా ఇబ్బంది పెట్టాలనుకుంటాడు, మనం అక్కడి నుంచి పోతుంటాం, కానీ మనం వానికి కనబడం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది నా జీవితంలో చాలాసార్లు జరిగింది. నాకు అనుకున్నోడు నన్ను ఏమైనా ఇబ్బంది పెడతాడేమో అని నేను అనుకున్న సందర్భంలో వాడు అటు వస్తున్నాడు, నేను ఇటు పోతున్నా, నేను చక్కగా పోతున్నా, వాడు వెళ్ళిపోయిండు, వాడు నన్ను చూస్తున్నాడేమో అనుకున్నా, నేను నన్ను చూడలేదాడు. అట్లా ఆయన ఏమంటాడంటే తప్పిస్తాడు, ఆయన తప్పిస్తాడు. నా కొరకు పొంచి ఉన్న వారిని బట్టి నేను నీ నీతి అనుసారంగా నన్ను నడిపింపుము, నీ మార్గము నాకు స్పష్టముగా కనపరచము. నీ మార్గము అంటే నీవు ఏ విధంగా నాకు సంతృప్తి కలగజేస్తావో ఆ మార్గాన్ని స్పష్టంగా నాకు చూపెట్టు అంటున్నాడు. స్పష్టంగా నాకు చూపెట్టు అంటున్నాడు. అది ప్రవచన రూపకంగా, వేరే వాళ్ళైతే ప్రవచనం అంటారు. ఇక్కడ ఏమన్నదంటే మనకే చూపిస్తాడు డైరెక్ట్ దేవుడు. మనం ఎట్లా ప్రార్థన చేయాలో, ఆయన దగ్గర ఏ విధంగా ఉండాలో అవన్నీ స్పష్టంగా మనకు ఆయన చూపిస్తానంటున్నాడు. వారి నోట యథార్థత లేదు, వారు ఆంతరంగం నాశనకరమైన గుంట, వారు కంఠస్వరం తెరిచిన సమాధి, వారు నాలుకతో ఇచ్చకములాడుదురు.
అలా ఉంటారు. ఇతరులు ఎట్లుంటారు? వారి నోట యథార్థత ఉండదు, వారి అంతరంగం మంచిది కాదు, వారి కంఠస్వరం సమాధి, వారి నాలుకతోటి ఇచ్చకంలో ఆడుతారు. ఇలా ఉంటారు, ఇచ్చకంలో ఆడతారు. వారు సరైన విధంగా ఉండరు. ఒకటికొకటి చెప్తారు, చాడీలు చెప్తారు. నా దగ్గర అది లేదు అంటున్నాడు. నా దగ్గర నేను ఎవరి మీద చాడీలు చెప్పను, నా ప్రార్థన నువ్వు ఆలకించు. అంత మాత్రమే కాకుండా వారు అపరాధులుగా తీర్చుము, వారు తమ ఆలోచనలో చిక్కుబడి కూలుదురుగాక, వారు చేసిన అనేక దోషములను బట్టి వారిని వెలివేయుము. ఇక్కడ దావీదు విషయంలో కొన్ని కొన్నిసార్లు ఏమంటాడంటే ప్రార్థనలో ఆయనకు ఎంత బాధ అయి ఉంటుందో, వాడు నాకు అడ్డం వస్తున్నాడు, వాడిని తీసి పక్కన పడే అంటాడు. అదే కొత్త నిబంధనలకు వెళ్ళిన తర్వాత యేసు ప్రభు అంటాడు, వాడిని పక్కన పడే అనొద్దు, వాడిని ఏమనొద్దు, వాడు శత్రువు కనుక నువ్వు వాని కొరకు ప్రేమించాలా, వాని కొరకు నువ్వు ప్రార్థన చేయాలంటాడు యేసు ప్రభు. ఇక్కడ పాత నిబంధనలో దావీదు చూస్తే కొన్ని కొన్నిసార్లు కఠినమైన మాటలు మాట్లాడతాడు. ఇంకొన్ని చోట అయితే వాడు నా మీదకి వాడు నా మీదకి లేచి ఉన్నాడు, వాడిని దవడ పగలగొట్టు అంటాడు. కానీ కొత్త నిబంధనలకు వచ్చే వరకు అది లేదు, ఆ కోపమే వద్దంటున్నాడు. అంటే దావీదులో కొంత కోపం కూడా ఉన్నది, అందుకని ఇక్కడ దాన్ని బట్టి మాట్లాడుతున్నాడు ఆయన. వారు నా మీద తిరగబడి ఉన్నారు, వారిని అపరాధులుగా తీర్చుము. వాళ్ళకి జడ్జిమెంట్ ఇవ్వాలి. వాళ్ళు నా మీద తిరగబడుతున్నారు అంటే నీ బిడ్డ మీద తిరగబడుతున్నారు అంటే నువ్వు వాళ్ళకి జడ్జిమెంట్ ఇవ్వాలి అని ఆయన మాట్లాడుతున్నాడు. వారు తమ ఆలోచనలో చిక్కుబడి కూల్తురుగాక, వారు చేసిన అనేక దోషములను బట్టి వారిని వెలివేయము. అంటే వారిని తొలగించేసి అంటున్నారు. వాళ్ళు చాలా పాపం చేశారు, వాళ్ళని దగ్గరకు రానియకు అంటాడు. కొందరు కొందరు పాస్టర్లు ఉంటారు. మరి కొందరు కొందరు దేవుని వాక్యం చెప్పేటప్పుడు ఏం చెప్తారంటే, నీకు అప్పు ఉందా అని అడుగుతారు. ఉందా అంటే నువ్వు చర్చికి రావద్దని చెప్తారు. అప్పు మొత్తం తీర్చుకున్న తర్వాత చర్చికి రా అంటారు. నువ్వు బాప్టిజం తీసుకున్నావా? తీసుకోలే. బాప్టిజం తీసుకున్న తర్వాత చర్చికి రా అంటారు. అంటే కొన్ని కట్టుబాట్లు అట్లా పెట్టకూడదు. కానీ ఇక్కడ ఆ విధంగా ఉన్నది. ఆలోచనలు చిక్కుబడి కూతురు కాక వారు చేసిన దోషములను బట్టి వారిని వెలివేయము అంటే వారిని బయటికి తోసేయ అంటున్నాడు. బయటికి తోసే అంటున్నాడు. ఈ బయటికి తోసే అనడానికి ఆయనకు అధికారం లేదు, కానీ ఆయన బాధను బట్టి అలాగ మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ విధంగా నిన్ను ఆశ్రయించే వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు కనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. ఎవరైతే దేవుని ఆశ్రయిస్తారో వాళ్ళు సంతోషిస్తారు, వారు సంతోషముగా ఉందురుగాక అంటున్నాడు. అంత మాత్రమే కాకుండా నువ్వు వారిని కాపాడుతావు, వారు నిత్యము ఆనందధ్వని చేస్తారు. ఎవరైతే నీ అందు నిలకడగా నిలబడి ఉంటారో, ఎవరైతే నిన్ను ఆరాధిస్తూ ఉంటారో, నిన్ను ఆశ్రయిస్తూ ఉంటారో వారు ఎప్పటికీ సంతోషిస్తారు, వారు ఆనందిస్తారు అనే మాట ఆయన జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. నిన్ను ఆశ్రయించి వారందరూ సంతోషిస్తారు, నీవే వారిని కాపాడుదువు కనుక వారు నిత్యము ఆనందధ్వని చేస్తారు. నిత్యము ఆనందధ్వని.
నిత్యము ఆనందధ్వని అనే విషయంలో ఒకసారి మనం ఆలోచించాలి. మన ఇంట్లో ఎంతవరకు మనం దేవుని బట్టి ఆనందధ్వని చేస్తున్నాం, ఎంతవరకు మన ఇంట్లో మనం పాటలు పాడుకుంటున్నాం, ఎంతవరకు మన ఇంట్లో మనం ప్రార్థన చేసుకుంటున్నాం. ప్రార్థన అనేది, ఆనంద ధ్వని అనేది ఆయన సన్నిధిలో ప్రార్థించడం, ఆయన దగ్గర పాటలు పాడటం, ఆయన వాక్యం చదువుకోవటం, ఇది ఆనంద ధ్వని. కానీ మన ఇండ్లలో ఆనంద ధ్వని ఉండదు, వేరే ధ్వనులు ఉంటాయి మన ఇండ్లల్లో. ఇక అవి మనం చెప్తే బాగుండదు, వేరే వేరే ధ్వనులు ఉంటాయి ఇండ్లల్లో. కానీ అది కాకుండా ఆనంద ధ్వని ఉండాలి ఇంట్లో అంటున్నాడు ఆయన. ఆనంద ధ్వని ఉంటే మన దగ్గరికి ఎవడైనా శత్రువు వచ్చినా, మన దగ్గరికి ఎవడొచ్చినా వాడిని ఏ విధంగా తప్పించాలనో నేను ఆ విధంగా తప్పిస్తా అంటున్నాడు, మనం అప్పులు చేస్తాం, రోగాల పాలవుతాం, తిప్పల పాలవుతాం, ఏ పాలైనా కానీ కూడా కొన్ని కొన్నిసార్లు ఎట్లుంటుందంటే వాడు మన ఇంటికి వచ్చి కూడా సైలెంట్గా వెళ్ళిపోతాడు, ఏం మాట్లాడు. మరి ఉదాహరణకు నేను ఒక విషయం చెప్తా. మేము మా ఇంట్లో ఇక్కడ ఈ ఇంట్లో ఉన్నప్పుడు మా ఇంటి యజమాని వచ్చి కిరాయిలకు వచ్చేవాడు. ఆ ఇంటికాడికి ఫోన్ చేసి, ఏం రాజు ఉన్నావా ఇంట్లో అంటుండే. ఉన్నా సార్ అంటుండే. నేను వస్తున్నా, ఎక్కడ ఒక ఇంట్లోనే ఉండే అంటుండే. వస్తుండే. ఇంటికి వచ్చిన తర్వాత ఏం చేస్తుండే, ఆయన మనసులో ఏమేమో అనుకొని వస్తుండేనట. అట్ట చేద్దాం, ఇట్ట చేద్దాం, గిన్నెలన్నీ బయటపడేద్దాం అనుకొని వస్తుండేనట. ఇక్కడికి వచ్చిన తర్వాత, రాజు ఏమైందని, సార్ ఈ నెల అమౌంట్ రాలేదు సార్. ఏంటయ్యా నువ్వు ప్రతి నెల ఇట్లా చేస్తావు, ఈ పద్ధతి ఏం బాగాలేదే అనేది, బాగాలేదు, సరే వచ్చే నెలకు ఇచ్చి అని వెళ్ళిపోతాడు. అప్పటి వరకు టెన్షన్ టెన్షన్ టెన్షన్, మనకు టెన్షన్ ఉంటుంది. అదే విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు ఆయన. నిన్ను ఆశ్రయించే వాళ్ళందరూ సంతోషిస్తారు, నువ్వు కాపాడుతావు వాళ్ళని, నిత్యం ఆనంద ధ్వని ఉంటుంది. ఎవడు ఎక్కడ తప్పుకొని పోవాలో అక్కడ తప్పుకొని పోతావు. మన మీదకి నింద తీసుకొని రావాలనుకున్నాడు చిన్నగా వెళ్ళిపోతాడు వాడు. అది యెహోవా నీతిమంతులను ఆశీర్వదించేవాడు నీవే. ఎవరిని ఆశీర్వదిస్తాడు ఈయన? నీతిమంతులను ఆశీర్వదిస్తాడు. యేసు ప్రభు ఏమన్నాడు? నేను నీతిమంతులను, మీరు నీతిమంతుల్లాగా ఉండాలి అంటాడు. నేను పరిశుద్ధుల్ని, మీరు పరిశుద్ధుల్లాగా ఉండాలి అంటాడు. ఒకవేళ నువ్వు అట్లున్నట్టు కనుక అయితే ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. కేడముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పేదవు. బుట్ట కింద కమ్మడంట, దయతోటి కప్పేస్తాడంట. బుట్ట కింద కమ్మితే ఎవరికి కనబడం కదా, కానీ ఈయన దయతోటి కప్పితే కూడా ఎవరికి కనబడం మనం. ఆయన దయతోటి కప్పేస్తాడు, కప్పేసి మనల్ని కాపాడుతాడు. అంత మాత్రమే కాక నీవు నీ నామమును ప్రేమించు వారిని నిన్ను గూర్చి ఉల్లసింతురు. ఆయన నామాన్ని ఎవరైతే ప్రేమిస్తారో వాళ్ళు ఉల్లసిస్తారు, అంటే సంతోషిస్తారు అన్నమాట. ఇక్కడ ఈ దావీదు కీర్తనలో, ఈ 5వ కీర్తనలో మనం చూస్తుంది ఏంటంటే, దావీదు ప్రార్థన చేస్తున్నాడు ఒకటి. రెండవది ఇతరుల గురించి మాట్లాడుతున్నారు. అయ్యా నా మీదకి ఇట్లున్నారు, అట్లున్నారు, నాకు పగోళ్ళు ఉన్నారు, సమస్య ఉన్నది, ఇవన్నీ ఉన్నాయి, వాళ్ళని అందరినీ తప్పించేటోడు నువ్వే కనుక నేను నీ మాటలు చెవిని పెడతా నీ ధ్యానం మీద లక్ష్యం ఉంచుతా. అలాగే నేను ప్రార్థన చేస్తే నా ప్రార్థన మీద కూడా నువ్వు లక్ష్య పెట్టు, నా ప్రార్థన మీద కూడా నువ్వు ధ్యానం పెట్టు అని దేవుని దగ్గర ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఈ ప్రార్థన చేయడంలోని అంతరార్థం ఏమిటంటే ఆయనను స్తుతించడం. ఇక్కడ దావీదు చెప్పినటువంటి మాటలను బట్టి మనం ఆయనను స్తుతించాలి, ఆయనను ఆరాధించాలి. ఈ ఆరాధన అనేది మనకు చాలా ముఖ్యమైనది. ఎప్పుడైతే మనం ఆరాధిస్తామో అప్పుడు ఆయన మనతోటి మాట్లాడతాడు. మిగతా మనం ప్రార్థన చేయడం, మనం అడగడం, రిక్వెస్ట్ చేయడం అవన్నీ సెకండరీ. నెంబర్ 1 దేవుణ్ణి ఆరాధించాలి, నెంబర్ 2 దేవుని మాట వినాలి. ఇవి రెండు మన జీవితాల్లో జరుగునట్లుగా ప్రభువు నిన్ను నన్ను ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమేన్.